Praise the lord. మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరట ప్రైజ్ the lord. దేవుని యొక్క శక్తి గురించి, దేవుని యొక్క బలం గురించి, మన మధ్యలో ఆయన ఎంతటి శక్తిమంతుడో ఈరోజు వాక్యంలో ధ్యానించుకుందాము. మొదటిగా కీర్తనల గ్రంథము 71:19 వచనం చదువుకుందాం.
దేవా, నీ నీతి మహాకాశమంత ఉన్నతమైనది. గొప్ప కార్యములు చేసిన దేవా, నీతో సాటైన వాడెవడు?
ఈ వచనంలో మనం చూసినట్లయితే ఈరోజు దేవుని వాక్య ధ్యానము, గొప్ప కార్యములు చేసిన దేవ నీతో సాటి అయినటువంటి వాడెవడు? దేవుని యొక్క మనుషుడు, దేవుని యొక్క శక్తిని, దేవుని శక్తిని బియ్యం బ్యాగులు అలాగనే ఏమన్నా ఒరుగుతుందేమో అని ఆ బాపత కాదు, దేవుని శక్తిని చూసినటువంటి దేవుని మనుషుడు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. గొప్ప కార్యములు చేసినటువంటి నీకు సాటి అయినటువంటి వాళ్ళు ఎవరున్నారు? దేవునికి సాటి అయినటువంటి వాళ్ళు ఎవరున్నారు? మనుషుడు ఎప్పుడు దేవునికి సాటిగాడు. ఆ లేఖనము చెప్పబడినటువంటి లేఖనం ఎవరైతే చెప్పారో ఆ మనుషుని ఉద్దేశం ఏంటంటే, ఆయనకు సరి సమానంగా ఉండేటువంటి వారు ఇంకెవరున్నారు? అంతటి శక్తి కలిగినటువంటి వారు, అంతటి శక్తి కలిగినటువంటి వారు మరొకరు ఇంకెవరున్నారు? ఉన్నటువంటి వారు సమము కారు, సాటి రారు అని చెప్పనని చెప్తా ఉన్నాడు. ఎలాగ చెప్తా ఉన్నాడంటే, ఆ మనుషుడు జీవితంలో ఎన్ని గొప్ప కార్యాలు చూసుంటే చెప్తాడు. అంత గొప్ప కార్యాలు ఇప్పట్లో మనం చూసేది దాంట్లో కొద్దిగా, కొద్ది కూడా కాదు, స్వల్ప, చాలా స్వల్ప అని చెప్పుకోవాలి. అంతటి కార్యాలను మనం చూడాలనే దేవుడు కోరుకుంటా ఉన్నాడు.
యేసు ప్రభు వారు చేసినటువంటి కార్యాలకు మించి మీరు చేయగలుగుతారు అని యేసు ప్రభు వారు చెప్పారు. అంతకు మించి. అయితే ప్రస్తుతం మనం చూసేది ఏంటంటే స్వల్పమైనటువంటి కార్యాలు. ఆ స్వల్పమైనటువంటి కార్యాలను చూసే దేవుని గురించి మనం చెప్పుకుంటా ఉంటాం, దేవుడు అంత గొప్పవాడు, ఇంత గొప్పవాడు అని. అంతకు మునుపున్నటువంటి వారు అంతకు ముందు దేవునిని ఆశ్రయించి ఆయన యొక్క శక్తిని తెలుసుకున్నటువంటి వాళ్ళ జీవితాల్లో దేవుడు ఎందుకు మరొకరితో పోల్చి చూస్తే మరొకరు దేవునితో సమము కారో అక్కడ జరిగినటువంటి విషయాలను చూస్తే మనకు అర్థమవుతుంది. ప్రస్తుతం కూడా దేవునికి సాటి అయినటువంటి వాళ్ళు లేరేమో, లేరు అని అనిపిస్తుంది. అప్పుడు జరిగినటువంటి కొన్ని కార్యాలను చూసినట్లయితే మనకు తెలిసి వస్తుంది. ఇప్పట్లాగా కొంతమంది అనుకుంటా ఉంటారు, అవి పేరుకే రాయబడ్డాయి, అది గతం, ఇప్పుడు కాదు అని. గతము ఇప్పటికి మించి ఉండాలని దేవుని ఉద్దేశం. ఇప్పటికీ అంటే అర్థము క్రీస్తు సమయంలో చేయబడినటువంటి కార్యాలు, ఒకప్పుడు చేయబడినటువంటి కార్యాలకు ఇప్పుడున్నటువంటి యేసుక్రీస్తు వారి కార్యాలకు మించి జరగాలని యేసు ప్రభు వారి ఉద్దేశం. అది కూడా మనమే చేయాలి ఆయన పేరు మీద ఆయన కోరుకుంటా ఉన్నాడు. పరిశుద్ధమై ఉన్నటువంటి లేఖనాల్లో రాయబడినటువంటి ప్రతి వచనం కూడా దేవుని యొక్క బలాన్ని తెలియజేస్తా ఉంది. ఆయన శక్తి సామర్థ్యాలను మనకు కనపరుస్తూ ఉంది. ఆ శక్తి సామర్థ్యాలను మనం ఆశ్రయించి మన జీవితంలో మనము బ్యాగులకి, లేకపోతే డబ్బులకి, లేకపోతే మరొకటి మరొకటి ప్రలోభాలు అంటారుగా, వాటికి కాకుండా దేవుని యొక్క శక్తిని ఆశ్రయించేటువంటి నిజమయ్యున్నటువంటి దేవుని భక్తులుగా ఉండాలా. ఈ భక్తుల్లాగా కీర్తనకారుడు దావీదు రాస్తా ఉన్నాడు. ఆ మనుషుని జీవితంలో జరిగినటువంటి దేవుని గొప్ప కార్యాలని దేవుని ముందు సెలవిస్తా ఉంటాం, దేవునికే చెప్పుకుంటా ఉన్నాం. నీ అంత తోళ్ళు మరొకరు ఎవరున్నారు అని అడుగుతా ఉన్నాడు. ఆయన యొక్క సామర్థ్యం ముందు నిలువ తెగించినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. ఒకసారి వెనక్కి వెళ్ళి చూద్దాం దేవుని గొప్ప కార్యాలని. రెండో రాజుల గ్రంథం 18వ అధ్యాయము 34వ వచనం. రెండో రాజులు 18:34వ వచనం, పేజీ నంబరు 326.
పేజీ నెంబరు 326 నేను చదువుతా చూడండి. 1834 వచ్చును తీశారా? 326 పేజీ 1834. హమాతు దేవతలు ఏమాయెను, ఆర్పాదు దేవతలు ఏమాయెను, సెపర్వయీము దేవతలు ఏమాయెను, హేన ఇవ్వ అనువారి దేవతలు ఏమాయెను, షోమ్రోను దేశపు దేవత మా చేతిలో నుండి షోమ్రోనును విడిపించిన. ఈ లేఖనము మనం మొదట చెప్పుకున్నట్లు బియ్యం బ్యాగుకి ప్రలోభానికి దగ్గరగా ఉంది. బియ్యం బ్యాగుకి ప్రలోభానికి దగ్గరగా ఉంది. అంటే దేన్నన్నా ఆశించి మనం దేవుని వద్దకు పోతే అక్కడ మనకి దేవుని శక్తి అనేది కనపడదు. దేవుని శక్తిని ఆశ్రయిస్తే మనకున్నటువంటి అవసరాలు తీరుతాయి. మనకి ఏదన్నా ఒరుగుతుంది అనుకోను, దాని గురించో దీని గురించో పోను అనుకోండి, మనకి దేవుని శక్తి అనేది కనపడదు. దేవుని శక్తి అనేది కనపడదు. ఇక్కడ లేఖనంలో ఏమని చెప్తా ఉన్నదంటే, నేను ఫలానా దేశం మీదకి, ఆ దేశం పేరు షోమ్రోను దేశం, ఆ షోమ్రోను దేశం మీదకి నేను దండెత్తిపోయా. పోయిన తర్వాత అక్కడున్నటువంటి ఆ షోమ్రోను దేశంలో ఉన్న ప్రజల యొక్క దేవుళ్ళు నా చేతిలో నుంచి ఆ ప్రజలని విడిపించినట్టు మీరు విన్నారా అని ఆ దేశం మీదకి దండెత్తిపోయి ఆ దేశాన్ని జయించినటువంటి ఈ రాజు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని నిజమైన శక్తి ఎట్లాగుంటుందంటే మనుషుని యొక్క ఆలోచన అంతటిని కూడా చెదరగొట్టేస్తుంది. ఆ రాజు దేవుని వద్ద కాకుండా ప్రలోభమో లేకపోతే మరొకటో, మనదే కదా, మనదే కదా ఇది, అట్లాగా వాళ్ళ పితరులు నడిచినటువంటి వాళ్ళ పూర్వీకులు ఏ మార్గంలో అయితే ఉన్నారో అదే మార్గంలో వాళ్ళు ఉన్నారేమో. ఇక వాళ్ళతో పాటు మనం అన్నట్లుగా వాళ్ళ దేవుళ్ళను వాళ్ళు అనుసరిస్తూ ఉన్నారేమో. ఆ దేవుళ్ళ యొద్ద వారిని విడిపించలేని శక్తి ఉన్నదేమో. ఆ ప్రజల మధ్యలో ఈ రాజు పోయి యుద్ధం చేస్తే ఆ ప్రజలను నడిపించినటువంటి ఆ ప్రజల దేవుళ్ళు వాళ్ళని విడిపించలే, వాళ్ళని కాపాడలేకపోయినాయి, వాళ్ళని రక్షించలేకపోయినాయి. నేను ఫలానా దేశానికి పోయి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని నేను నా గుప్పెట్లో పెట్టుకున్నా, ఆ దేశాన్ని నేను యుద్ధం చేసి గెలిచా. ఆ దేశంలో ఉన్నటువంటి ఆ ప్రజల దేవుళ్ళు నా చేతిలో నుంచి ఆ ప్రజలను విడిపించారా? లేదు కదా. మరి మీ దేవుడు నా చేతిలో నుంచి మిమ్మల్ని ఎట్లా విడిపిస్తాడు అని మాట్లాడుతూ ఉన్నాడు. మనము అందరిలాగా ఏదో వాళ్ళు పోతా ఉన్నారు మనము అని కాదు, అట్లా కాదు. మా వెనుకొచ్చారు, మాకు వెనుకున్నటువంటి వాళ్ళు నడిచారు, వాళ్ళ బాటలోనే మేము నడుస్తా ఉన్నాం. లేకపోతే మాకేదో ఒరుగుతుంది అని చెప్పినని మేము వచ్చాం, లేకపోతే ఇక ఇంకొకటి ఇంకొకటి అంటే మనకి అవసరం అనేది తీరాలి, అందుకని వచ్చినాం. అట్లాగా పరిస్థితి క్రీస్తు దగ్గర లేదు. మనం ఆశ్రయించింది రక్షించగలిగినటువంటి దేవుణ్ణి, జీవించేటువంటి దేవుణ్ణి మనం ఆశ్రయించును. ఆ దేవుడు ఏం చేస్తాడంటే, ఇట్లాగా నేనేం మాట్లాడుతున్నానో తెలియని విధంగా అహంకారంతో మాట్లాడే రాజుల యొక్క గర్వాన్ని అణిచే దేవుణ్ణి మనం అనుసరిస్తూ ఉన్నాం. ఆ దేవునిని మనం కలిగి ఉన్నాం. వెనుకున్నటువంటి వాళ్ళు, ముందున్నటువంటి వాళ్ళు ఒక మార్గంలో నడిచారు. ఇప్పుడు క్రీస్తు నందున్నటువంటి మనము క్రీస్తులో నడుస్తూ ఉన్నాం. అంతే కదా. మనకు వెనుకున్న వాళ్ళు, ముందున్న వాళ్ళు మన పూర్వీకులను చూసినట్లయితే వాళ్ళని క్రీస్తుని ఎరిగి ఉండకపోవచ్చు. వాళ్ళని కొంచెం సేపు పక్కకు పెడితే మనము ఆశ్రయించింది రక్షించేటువంటి దేవుణ్ణి. ఆ 34వ వచనంలో వాడు చెప్తా ఉన్నాడు, ఇదిగో హమాతు దేవతలు, సెపర్వయిము, హేన, ఇవ్వ అనేటువంటి పేర్లు ఉన్నటువంటి దేవుళ్ళు నా నుంచి వాళ్ళని కాపాడలేకపోయినాయి, వాళ్ళ ప్రజల్ని వాళ్ళు కాపాడుకోలేకపోయారు. ఆ దేవుళ్ళు వాళ్ళ ప్రజల్ని కాపాడుకోలేకపోయారు, మీరెంత అని చెప్పనని మాట్లాడుతూ ఉన్నాడు. నిజమైనటువంటి దేవుని శక్తిని మనం ఆశ్రయించును, ప్రలోభాలకి గురై కాదు, లేకపోతే మనకి ఏదన్నా వస్తుందని చెప్పనని కాదు. దేవుని యొక్క బలాన్ని ఆశ్రయించి, ఆయన యొక్క సామర్థ్యాన్ని ఆశ్రయించి మన జీవితంలో మనము ఈ మాట చెప్పగలిగేంత స్థితిలో మనం ఉన్నామంటే ఎన్ని కార్యాలు జరిగి ఉండాలి, దేవుని గొప్ప పనులు ఎన్ని జరిగి ఉండాలి. ఆ భక్తుడు చెప్తా ఉన్నాడు, నీకు సాటి అయినటువంటి వాళ్ళు ఎవరు, నీకు సమమైనటువంటి వాడెవడు? కీర్తన ఒకసారి చదువుకున్నట్లయితే 71:19, దేవా, నీ నీతి మహాకాశమంత ఉన్నతమైనది, గొప్ప కార్యములు చేసిన దేవ, నీతో సాటి అయిన వాడెవడు? అంటే నీ యొక్క సామర్థ్యము ముందు నిలబడగలిగి నీతో వాదించగలిగినటువంటి వాడెవడు? నీవు చేసినటువంటి గొప్ప కార్యాలకి సమమైనటువంటి వాడెవడు? ఎంతటి ధైర్యంగా దేవుని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతటి ధైర్యం ఉండాల ఆ మనిషి జీవితంలో. ప్రలోభాలకి గురైతే మాత్రం ఈ రకంగా మాట్లాడటం. ప్రలోభాలకి గురైనటువంటి మనిషి ఈ రకంగా అయితే మాట్లాడటం. దేవుని నిజమైనటువంటి శక్తిని ఆశ్రయించినటువంటి మనుషుడు అయ్యుండి దేవుని యొక్క బలమును అనుభవించినటువంటి మనుషుడు అయితేనే ఇంతగా మాట్లాడతాడు. దేవుని యొక్క నీతి ఎంతగా ఉంటుందంటే మహాకాశం అంత ఉన్నతమైందంట. ఇక్కడి నుంచి ఇక్కడికి లెక్క పెట్టవచ్చు, కొలత వేయవచ్చు. కానీ ఆడ నుంచి ఏడకున్నటువంటి ఆకాశానికి కొలత వేయటం ఎంత అసాధ్యమో దేవుని యొక్క నీతి, ఆయన యొక్క కార్యాలు కూడా అంతే ఉంటాయి. అందుకే యోహాను గ్రంథంలో రాయబడి ఉంటాయి. దేవుని కార్యాలు ఎన్నైతే ఉంటాయో వాటిని అన్నిటినీ వివరించి రాస్తే రాయబడినటువంటి బుక్కులు పెట్టడానికి ఈ భూమి కూడా సరిపోదు. ఈ భూమండలం అనేది దేవుడు చేసిన కార్యాలను వివరించి చెప్తే ఆ పుస్తకాలన్నీ భూమి మీద పేరిస్తే ఈ భూమి సరిపోదు అని చెప్పినని రాయబడి ఉంటుంది. ఎన్ని కార్యాలు ఉంటాయి, ఎంతటి సామర్థ్యము కలిగి ఉంటే అన్ని కార్యాలు జరిగిస్తాడు. నిజమైనటువంటి దేవుడైతే ఆ మనుషుడు ఈ రకంగా మాట్లాడతాడు. ఈ రకంగా దేవుని శక్తి నెరిగినటువంటి వాళ్ళు కూడా, దేవుని శక్తి నెరిగినటువంటి వాళ్ళు కూడా ఒకనొక సందర్భంలో ఏమవుతారంటే తప్పిపోతూ ఉంటారు. కొంతమందికి హృదయంలో ఉంటుంది ఆలోచన ఏదంటే దేవునిలో ఉన్నటువంటి వాళ్ళే కానీ అన్య జనాంగం అనుసరించేటువంటి క్రియలను చేయాలని ఉంటదేమో. అట్లాగా చేసినటువంటి వాళ్ళు కూడా దేవుని శక్తిని చూసి దేవునే ఘనపరుస్తూ ఉన్నారు. దేవుని శక్తిని చూసి, దేవుని యొక్క బలాన్ని చూసి దేవుని ఘనపరుస్తూ ఉన్నారు. దేవుని ప్రజలే మరలా అటు పోయారు. అటు పోయినటువంటి వాళ్ళు అక్కడుండి ఇక్కడున్నటువంటి దేవుని బలాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. ఎంతటి సామర్థ్యం ఉంటే, దేవునిలో ఎంతటి బలం ఉంటే, ఆయన ఎంతటి శక్తి సంపన్నుడు అయ్యుంటే అక్కడున్న వాళ్ళు ఇక్కడున్న దేవుని గురించి చెప్తారు, దేవుని ప్రజలే. మొదటి రాజుల్లో చూద్దాం. మొదటి రాజులు 18వ అధ్యాయం, మొదటి రాజులు కూడా 18వ అధ్యాయము 39వ వచనం, పేజీ నెంబరు 300 పేజ్, 300 పేజ్ నెంబరు, 18వ అధ్యాయము 39వ వచనం నేను చదువుతా చూడండి. అంతటా జనులందరినీ దాన్ని చూచి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేసిరి. వారి కళ్ళ ముందు నమ్మశక్యం కానటువంటి, చూస్తే నమ్మలేనంత గొప్ప కార్యం దేవుడు జరిగించాడు. దేవుని ప్రజలు దేవుణ్ణి కాదని అటు దూకారు. ఎటంటే వాళ్ళకి ఇష్టమైనట్లుగా ఉండే వైపు దూకారు. దూకినటువంటి వాళ్ళు వాళ్ళ కళ్ళ ముందు దేవుని యొక్క శక్తిని చూసి సాగిలపడి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు, యేసు ప్రభువే నిజమైన రక్షకుడు అనే అర్థం వచ్చేటట్లుగా దేవుణ్ణి ఒప్పుకుంటా ఉన్నారు. దేవునిని ఒప్పుకుంటా ఉన్నారు. అక్కడేమో ఆ ప్రజల దేవతలు నా గుప్పెట్లో నుంచి వాళ్ళ దేశాన్ని కాపాడలేకపోయినాయి. ఆ ప్రజల దేవతలు, ఆ ప్రజలు నా గుప్పెట్లోకి వచ్చారు. ఆ దేశాలను నేను ఓడించా. మీరున్నటువంటి ఈ దేశము ఒక పెద్ద సమస్య కాదు నాకు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరి దగ్గరకు వచ్చి ఏ మాట మాట్లాడుతుండో తెలియకనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తెలియకుండా మాట్లాడేటువంటి మనుష్యుడు ఆ ప్రజలలో అటువంటి ఆలోచన కలిగినటువంటి ప్రజలే. దేవుని ప్రజల్లో ఆ మాట మాట్లాడినటువంటి వాడున్నాడు కదా దేవునికి విరోధంగా. నేను పలానా దేశంలో ఉన్నటువంటి ఆ ప్రజలందరినీ ఓడించా, ఆ ప్రజలను నమ్ముకున్నటువంటి దేవతలు కాపాడారు ఏమన్నా ఆ ప్రజల్ని? అలాగనే మీరు కూడా అని మాట్లాడుతున్నటువంటి ఆ రాజు యొక్క స్వభావం కలిగిన దేవుని ప్రజలు ఉన్నారు కదా, ఆ ప్రజలు దేవునికి విరోధంగా ఉండి దేవుని కార్యాన్ని చూసిన తర్వాత, కార్యం అంటే చిన్న చితక కార్యం కాదు, ఈరోజు గుర్తుపెట్టుకుని రేపు మర్చిపోయేది కాదు. వాళ్ళ కళ్ళకి నమ్మలేని విధంగా దేవుని గొప్ప కార్యము కళ్ళ ముందు జరిగితే మరొకరు చెప్పలే, మరొకరు వాళ్ళకు చెప్పలే. ఆ దేవుని కార్యాన్ని చూసినటువంటి వాళ్ళు సాగిలపడి దేవుడే నిజమైనటువంటి రక్షకుడు, క్రీస్తు మాత్రమే బలవంతుడని చెప్తా ఉన్నారు. ఆయనకు సాటి అయినటువంటి వాళ్ళు మరి ఏ దేశంలో కానీ ఏ ప్రజలలో కానీ లేరు. ప్రస్తుతము మన జీవితాల్లో ఉన్నటువంటి ఈ రక్షణ ఆ మొట్టమొదట్లో ఉన్నటువంటి రాజు దగ్గర నుంచి, అన్యుడైనటువంటి రాజు దగ్గర నుంచి దేవుని శక్తిని తెలిసి అనుభవించి దేవునికి దూరంగా జరిగినటువంటి మనుషుల వరకు దేవుని శక్తే కనపడతా ఉంది. ఆ ప్రజల మధ్యలోనే ఒక దగ్గరేమో అన్య జనాంగంలో ఉన్నటువంటి దేవుళ్ళ శక్తి, మరొక ప్రక్క ఏమో దేవుని నిజమైనటువంటి శక్తి. ఈ రెండింటి మధ్యలో అన్యుడు ఒకడున్నాడు, దేవునిని తెలుసుకొని దేవునికి దూరంగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇద్దరు కూడా యేసు ప్రభు మాత్రమే రక్షకుడు అని చెప్తా ఉన్నారు. ఆమేన్. దేవుని నామమునకు ఘనత కలుగును గాక. మనకు వచ్చినటువంటి రక్షణ గాలివాటంగా వచ్చింది కాదు. గాలి ఎటు తోలితే అటు పోయే విధంగా మనకి రక్షణ రాల. మనం తీసుకున్నటువంటి ఈ బాప్టిజం అనేది గాలివాటంగా వచ్చింది కాదు. దేవుని శక్తి చేత మనకు అనుగ్రహించబడ్డది. దేవుని బలము చేత మనము దేవుని సన్నిధిలో నిలబడి ఉన్నాం. చివరిగా మరొక వచనం చదువుకుందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనం, పేజీ నెంబరు మొదటి పేజీ, రెండో పేజీ అనుకుంటా, రెండో పేజీ వస్తుంది. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనెను. దేవుని ప్రజలను దేవుడు ఏం చేస్తాడంటే రక్షిస్తాడంట.
ఆడున్నటువంటి వాడేమంటా ఉన్నాడంటే, నేను షోమ్రోన్ దేశానికి పోయినా, ఆ దేశంలో ఉన్నటువంటి ఎడ్డి ప్రజలు, తెలివి తక్కువ జనాలు, వాళ్ళు ఎవరినైతే పెట్టుకున్నారో ఆ పెట్టుకున్నటువంటి వారు వీళ్ళని కాపాడలేకపోయినాయి. కాబట్టి నేను వాళ్ళని గుప్పెట్లో తెచ్చుకున్నా. సింపుల్, అది ఈజీగా చెప్పవచ్చు. ఎందుకంటే అక్కడ చెప్పుకోదగ్గటువంటి శక్తి అనేది లేదు. ఆడ మనుషుల్ని నిలబెట్టగలిగే సామర్థ్యం లేదు ఆడ. కాబట్టి నువ్వు పోయి ఈ చుట్టు నుంచి ఆ చుట్టుకు తిప్పుకొని రావచ్చు. ఎందుకంటే అక్కడ నీకు అడ్డం లేదు కదా, అక్కడ దైవ శక్తి అనేది లేదు ఆడ. కానీ యేసు ప్రభు ఉన్నటువంటి ప్రదేశంలో ఆయన ఉన్నటువంటి మనుషుడు, ఆయన ఉన్నటువంటి ఇల్లు, ఆయన ఉన్నటువంటి దేశము ఎలాగుంటదంటే, ఆ మాట మాట్లాడటానికి కూడా దేవుడు అవకాశం ఇవ్వకుండా ఆ మనుషుడు వచ్చినటువంటి దారినే వెనక్కి వెళ్ళిపోయేటట్లుగా చేయగలిగిన దేవుడు. ఏం జరుగుతుందంటే, యేసు ప్రభు తన ప్రజలను రక్షించటానికి ఏదైనా చేస్తాడంట. ఆమేన్. దేవుని నామానికి మహిమ. ఏదైనా చేస్తాడు. లేఖనంలో రాయబడ్డది, ఆయన ఏదైనా చేస్తాడు అని. మళ్ళీ ఒకసారి చదువుకుందాం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు. దేవుడు దేవుని ప్రజల కొరకు ఏం చేస్తాడంటే ఏదైనా చేస్తాడు. సామర్థ్యం లేని దేవుడైతే కాదు కదా, ఉత్తగా చూసే దేవుడైతే కాదు కదా. దేవుడు దేవుని ప్రజల కోసం ఏం చేస్తాడంటే, కన్యక గర్భవతి అయి కుమారుని కంటది. కన్యక గర్భవతి అయి కుమారుని కంటది. ఈ మాట వినటానికి చిత్రమైనటువంటి మాటగా, ఇదేదో ఆలోచించాల్సినటువంటి మాటగా అనిపిస్తుంది. అదే దేవుని శక్తి. కన్యక ఏంది, కుమారుని కంటమైంది. దేవుని శక్తి ఎట్లుంటదంటే, ఆయన ప్రజలను రక్షించటం కొరకు ఆయన ఏదైనా చేస్తాడు. ఇప్పుడు కూడా అంతే చేస్తాడు ఆయన. దేవుని ప్రజలమని మనం ఎంచబడితే, ఆయన ప్రజలమని మనం తీర్మానించబడితే, మన కొరకు ఆయన ఏదైనా సరే జరిగిస్తాడు. కన్యక నుంచి రక్షకుడు వచ్చినప్పుడు తన ప్రజల క్షేమం కొరకు ఆయన ఏది చేయటానికైనా ముందుంటాడు. ఎందుకంటే ఆయన చూసే దేవుడు కాదు, చేతులు ముందు పెట్టుకొని చూసే దేవుడు కాదు, శక్తిమంతుడైనటువంటి దేవుడు. ఆ దేవుని రక్షణను మనము కలిగి ప్రతి మాసము ప్రతిరోజు కూడా ఆయన ఆత్మ చేత ఆయన యొక్క శరీరంలో రక్తంలో మనం చేవేస్తా ఉన్నాం. ఈ రక్షణ ఏదో గాలివాటంగా మా అనుకున్న వాళ్ళు పోయారు, వాళ్ళందరూ మేము పోతాం అన్న విధంగా వచ్చింది కాదు. ఆ రాజు పలికినట్లు అలాగనే దేవుని ప్రజలు దేవుని గురించి తెలుసుకొని పక్కకు జరిగితే ఆ పక్కకు జరిగినటువంటి వారికి సైతము దేవుని శక్తిని దేవుడు కనపరుచుకుంటా ఉన్నాడు. వాళ్ళకి తల తీసేసినట్లు ఉంటది. ఆ రోజు వాళ్ళకి తల తీసేసినట్లు ఉండాలి. ఎందుకంటే దేవుని ప్రజలే, దేవుణ్ణి ఎరిగినటువంటి వాళ్ళే. ఏదో జరుగుతుంది ఏదో వస్తుంది అని చెప్పినని దేవుణ్ణి విడిచిపెట్టి పక్కకు పోయారు. పక్కకు పోయిన తర్వాత దేవుని ప్రవక్త వచ్చి దేవుని గురించి చెప్తే ఆ రోజు వారి కళ్ళ ముందు దేవుడు గొప్ప కార్యాన్ని జరిగించిన తర్వాత దేవుని శక్తిని వాళ్ళు తెలుసుకొని యేసు ప్రభువే దేవుడు అని చెప్తా ఉంటారు. యెహోవాయే నిజమైనటువంటి దేవుడు అని ప్రకటిస్తూ ఉంటారు. ఎవరంటే దేవునిని వద్దనుకొని పోయినటువంటి వాళ్ళు దేవుని ప్రజలే. దేవుని ప్రజలే. ఎంతటి సామర్థ్యం ఉండాలి. మొట్టమొదట్లో చూస్తే దేవుని భక్తుడు చెప్తా ఉన్నాడు, నీకు సాటైనటువంటి వాడెవడు? ఆ తర్వాత చూస్తే రాజు మాట్లాడినటువంటి మాటలు, నా చేతిలోంచి ఎవరైనా తప్పించుకున్నారా, మరి మీరు ఎట్లా తప్పించుకుంటారు అని మాట్లాడిన రాజు. ఆ తర్వాత చూస్తే దేవునిని వద్దనుకొని పోయినటువంటి వాళ్ళు తిరిగి మరలా దేవుణ్ణి ఆశ్రయించి దేవుని శక్తిని చూసి దేవుడే నిజమైనటువంటి రక్షకుడని మాట్లాడుతున్నటువంటి వాళ్ళు. ఇవన్నీ పక్కకు పెడితే ఇప్పుడున్నటువంటి క్రీస్తు కన్యక గర్భాన వచ్చి మన రక్షణకు కారకుడై ఉన్నాడు. దేవుని ప్రజల కోసం దేవుడు ఏం చేస్తాడంటే, యేసు ప్రభు ఏం చేస్తాడంటే చూస్తా ఉండడు. చేతులు ముందు పెట్టుకొని ఆ ప్రజలని చెరపట్టేటువంటి, ఆ ప్రజలని స్వాధీనం చేసుకోవటానికి వచ్చినటువంటి రాజు యొక్క గర్వాన్నంతటిని కూడా అణిచేసేటువంటి దేవుడు యేసు ప్రభు. అందుకే ఏది కూడా మన ముందు నిలబడదు. దేవుడు నిలబడనియ్యడు. సరిగ్గా ఆయనలో నిలబడి ఉంటేనే. ఏదో ఒక మాట చెప్పి పోండిక మీకు ఇదే జరుగుతుంది అని చెప్పానని చెప్తే అట్లా జరగదు. ఆయన నిర్ణయించినట్లుగా మనం నిలబడి ఉంటే అప్పుడు జరుగుతుంది.
ఏం జరుగుతుందంటే ఎవ్వరు కూడా ఆయన ప్రజల ముందు నిలబడనివ్వడు ఆయన. ఎందుకంటే శక్తి సామర్థ్యాలు కలిగిన దేవుడు కాబట్టి. ఆమేన్. ఆ శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి దేవుని ఎడల భయభక్తులు నిలిపి ఆయననే అనుసరించుదాము. దేవుడు తన వాక్యంలో దీవించును కాక. ఆమేన్.